హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. మెర్సీని అయితే మొన్న వీడియోలో చెప్పాను కదా, మెర్సీ గురించి ఒక సర్ప్రైజ్ లాంటిది ఉందని చెప్పానని. అది ఆ రోజు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, అందువల్ల చెప్పలేదన్నమాట. మెర్సీ గురించి ఒక గుడ్ న్యూస్ అండి. మన మెర్సీ ఎవరైతే ఇక్కడ ఉన్నారో మెర్సీ గారు పెళ్లి కూతురు కాబోతున్నారనమాట. ఇది షాకింగ్ న్యూస్ అనమాట. అనుకోకుండా తెలిసింది, నిన్నే తెలిసింది. నిన్న మేము పనికి వెళ్ళాం కదా, తెలియలేదు, అంతా హడావిడి. అసలు అదే అంటారు చూడు, ఏది ఎప్పుడు ఎలా జరిగిద్దో తెలియదు అని చెప్పానని. అసలు సడన్గా ఈరోజు అనేది మేము కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. ఏం చేయాలన్నా పాపం అనే హడావిడి ఏమి లేదు. గోరింటాకు పెట్టుకోవాలన్నా నిన్న చేను దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి పొద్దుగుపోయి పనులు చేసినసరికి సరిపోయింది. పాపం మెర్సీకి గోరింటాకు లేదు, ఏమీ లేదు, పువ్వులు లేవు, ఏమి లేవు పాపమని. ఎందుకని బిడ్డ బాధపడిద్దని చెప్పానని పిల్ల కోసం అయితే చక్కగా గోరింటాకు బదులు పెన్నుతో అయితే డిజైన్ వేసాను అనమాట. మన పూలు లేవు కాబట్టి పూలు బదులు ఏ ఒకటి కాగితాలు పూలు మాల కట్టి పెడతానమాట. మా చెల్లిని బాధపడమాకమ్మ, వారనేలండి జోక్ అనమాట. నిజంగా పనికి వెళ్ళి వచ్చి ఎంత హడావిడి, నాకు కాళ్ళు చేతులు కూడా వాసిపోయినాయి. ఈ మెర్సీ హ్యాపీ మూమెంట్లో నేను బాధగా అంటే కొంచెం యాక్టివ్గా లేకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. మెర్సీ పెళ్ళికి చాలా అంటే చాలా పని చేయాలన్నమాట. మన ఇంటి వీడియోలో చూసే ఉన్నట్లయితే నాకు ఇంట్లో కానీ పని విషయంలో కానీ చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. మాట ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా నేను నెరవేర్చుకుంటాను. ఓకే మెర్సీ, నీ పెళ్లి విషయంలో మాత్రం నేను మాత్రం ఇక్కడ కానీ ఖచ్చితంగా అన్నీ నేను చేసి పెడతాను. నిజంగా చక్కగా అయితే మెర్సీని కొందనాపు బొమ్మలాగా అయితే నేను రెడీ చేస్తాను. ఇందులో మాత్రం తగ్గేదే లేదనమాట. ఇది ఇట్టా ఉంది, టైం లేదు కాబట్టి మెర్సీకి అయితే హడావిడిగా మన చెట్టున పూలు ఉన్నాయి కాబట్టి పూలన్నీ కోపి చేశాను. కోన్లు ఉన్నాయి, ఒకటి ఫాస్ట్ కోన్, ఒకటి వేరే కోన్ ఉంది. గోల్డ్ రంగులు కూడా వచ్చినాయి. మెర్సీకి అన్నీ కలిసి వస్తున్నాయి నిజంగా. వేరే వాళ్ళు ఐదు గోల్డ్ రంగు చేసాలు ఇచ్చారు. కోన్ లేదు అసలు, ఈ పిల్ల బయటికి వెళ్తుంటే చాలు కోన్ ఎత్తుకొచ్చి ఇచ్చారు. నిజంగా ఒక్కొక్క లక్కు అట్ట, ఒక్కొక్కరికి లక్కు అట్టా వచ్చింది అనమాట. నిజంగా ఈ పూలు ఏవైతే ఉన్నాయో గబగబా మాల కట్టేసి, ఎందుకంటే ఈ రోజు మధ్యాహ్నం మెర్సీకి ఎంగేజ్మెంట్ అనమాట. ఈ హడావిడి అంతా ఎప్పటికైతే తెలియదు. నేను ఈ వీడియోలు ఎడిటింగ్ చేసుకుని ఈ అప్లోడ్ పెట్టుకునేసరికి నాకు టైం సరిపోతుంది. ఎందుకంటే మన దానికి సిగ్నల్ ఉండట్లేదు. వాళ్ళు పాప మా టీవీలో నుంచి వైఫై లాక్కునేసరికి ఈ వారైంది. ఇప్పుడే వీడియోనైతే అప్లోడ్ పెట్టాను అనమాట. అందువల్ల లేట్ అయిపోతుంది. అటు అది అవ్వాలి, ఇటు ఇది అవ్వాలి కాబట్టి ఎక్కడెక్కడ ఏది ఆగకుండా అయితే అన్నీ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు మెర్సీకి మనం అంటే నాకు వాస్తవంగా చెప్పాలంటే కోన్లు డిజైన్ చేయడం రాదండి, అసలు రాదు. గోరింటాకు పెట్టడమే. రేపు పిల్లలకి ఏం చేయాలో తెలియదు. పిల్లల పిల్లల టయానికి వచ్చేసరికి ఏదో ఒకటి చేయొచ్చులేండి, ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా. ఇక టీవీలో వైఫై ఆన్ చేసి కనెక్షన్ దాంట్లో నొక్కి ఈ ఈ చేతి నిండా పెన్నుతో అయితే గీసేసాను. ఆ గీసిన దాని మీద కోంత రాయొచ్చు వేయొచ్చులే అని చెప్పానని నాకు తెలియట్లేదు. పిల్ల చూసే వాళ్ళకి కాడ చేతులు కొంచెం నిండుగా ఉంటాయి కదా, బాగుంటుంది అని చెప్పానని. మాకు మెర్సి నిన్ను చక్కగా పూర్తిగా పెళ్లి కూతురు ఎలా అయితే ఉంటుందో చక్కగా నిన్ను నాకైతే నేను రెడీ చేస్తాను, సరేనా? ఇప్పుడు ఇందాక తెచ్చిన పూలు ఏవైతే ఉన్నాయో అంటే గోరింటాకు కూడా కోసుకొచ్చారులేండి. ఈ కోన్ వచ్చేసి చేతులు పెట్టుకుంటారు కదా, గోరింటాకు కాళ్ళకు పెట్టుకుంటారని చెప్పానని గోరింటాకు కూడా తెప్పించాను. టైం అయితే పది అవుతుంది. ఈ మూడు నాలుగు గంటల కల్లా జరగచ్చు అని అనుకోండి. ఎందుకంటే ఈరోజు ఐదు తారీఖు అంటే మాకు శ్రమల దినాలు మొదలవుతాయి అన్నమాట. ఈరోజు బసవ బుధవారం అని చెప్పని అని అంటారు. ఎటు చూసుకున్న టైం లేదు. ఈ అమ్మోళ్ళు చేలోకి వెళ్ళారు, అంటే ఇంటి దగ్గర అమ్మోళ్ళు ఉండి చేసేది ఏం లేదు, కాయన లాగుతారు కదా, నేను ఉన్నాను కదా అని చెప్పానని వాళ్ళైతే చేలోకి వెళ్ళిపోయారు. ఒక్క నిమిషం కూడా టైం అనేది వేస్ట్ చేయకుండా ఈ మెర్సీని అయితే రెడీ చేయాలన్నమాట ఈరోజు. సరే మెర్సీ, సరేనా?
సరే.
మనకు సపోర్ట్గా ఉంటావా?
ఉంటా.
తగ్గేదే లేదంటావా?
తగ్గేది.
సరే మరి పా. కనకాంబరాలు ఈ మెర్సీని రెడీ చేసేది ఒక ఎత్తు అయితే మా అమ్మాయిలు రెడీ చేసేది ఒక ఎత్తు అనమాట. మామూలుగా కాదు, ముందు మెర్సీ కూర అంటే కాదు నాకు అని చెప్పారని అంటున్నారు. అంటే పిల్లలు కాదండి. ఇవ్వండి, ఇది గోరింటాకు. ఇది పక్కన పెట్టేసి అయితే పూలు లేట్ అయిపోయింది అనమాట. స్పీడ్గా అయితే మాల కట్టేసేద్దాం, తర్వాత నీకు కోన్ పెట్టేసేద్దాం. ఫాస్ట్ కొనే కాబట్టి తొందరగా అదే పండిద్ది. సరే నాకు తెలీదు అంటారు, నేను పెట్టుకోను. నాలుగు నాలుగు ఇవ్వు, అటు నాలుగు ఇటు నాలుగు ఇస్తే స్పీడ్గా అయిపోద్ది, మాల కూడా ముద్దగా ఉంటుంది. సరేనా? కరెక్ట్గా పెట్టి నలిగిపోతాయి పూలు. పెళ్లి కూతురు ఇప్పుడు జడబారు వేసుకోవాలనుకుంటా పూలు. అబ్బో ఏ మెరిసి పెళ్లి కళ. ఇప్పుడు ఎట్టంటే అయినా ఒక పాట పాడాలి, పాడు. పెళ్లి కళ వచ్చేసింది మెర్సీ.
ఇగో
వచ్చిందా? వచ్చిందా మెర్సీ? పెళ్లి కళ వచ్చింది నీకు?
ఏడమ్మా
రాలేదా? ఎట్టొచ్చింది మెర్సీ?
నా
రాలేదంటున్నావుగా, చెప్పు మే మే చెప్పు మే.
తెలియదు నాకు.
నాకు వచ్చిందా?
నీకు అయిపోయింది కానీ
అదంటే నాకు వచ్చిందా అంటున్నా.
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? నీకు రాలేదా? కంటేనా? ఏం సాంకలో ఇద్దరు ముగ్గురిని పెట్టుకుంటే అదే వచ్చేసింది పెళ్లి కళ్ళ. ఈ తొందరగా తొందర అమ్మ పూలు అందిండి అమ్మ, లేట్ అవుతుంది కదా, మిమ్మల్ని కూడా రెడీ చేయాలి కదా నేను.
పూలే నాకు
ఇదిగో పూలు
మొత్తం.
కడతాం, స్పీడ్ కట్టేసేస్తారు, అందించడం అనేది లేట్ అయ్యిద్ది అనమాట. సరేనా? స్పీడ్గా అందింది, నలిగిపోతాయి అట్టని చెప్పాను నేను. Speed speed.
చిన్నప్పుడు మా మామ నేర్పించిందండి. పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత సూదిలో దారం పెట్టడం, పూలు మాల కట్టడం, ఇంకొకటి ఏదో మిస్ అయ్యాను నేను. అవి మా మామ నిజంగా అది నాకు అంటే ఒక్కొక్కటి నేర్చుకున్నామంటే ఒక్కొక్కళ్ళ ద్వారా అంటాం కదా, అలా అనమాట. మా నాయనమ్మ ద్వారా అయితే నేను ఈ మాల కట్టడం అయితే నేర్చుకున్నాను నిజంగా.
నాలుగు నాలుగు పెట్టి గుడ్డ రెండు రెండు పెట్టేస్తాను, నాలుగు నాలుగు పెట్టి
పెట్టండి పెట్టండి, స్పీడ్గా పెట్టండి, ఎట్టయినా సరే పెట్టండి.
పైన నాలుగు కింద నాలుగా?
ఎన్నో కొన్ని గబగబే ఉన్నాయి.
పైన నాలుగు కింద.
ఇగోండి మెర్సీకి అయితే పూలు మాల కట్టేసాను. ఇవేమో పిల్లలకి ముగ్గురికి మూడు సగాలు చేశాను అన్నమాట. ఇంకా కొన్ని ఉండి కోసుకొస్తున్నారు. అవి మా అమ్మకి నాకు మాల కట్టుకుంటుంది. అన్సి అయితే కోస్తుంది. మెర్సీ అయిపోయిందా గోరింటాకు?
అయిపోయింది.
దగ్గర రండి, ఫోన్ పెడతారండి. ఇక
ఇదిగో గోరింటాకు.
గోరింటాకు కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి గోరింటాకు, ఇది కాళ్ళకు పెట్టేసేస్తాను. కోన్ వచ్చేసి చేతులకి వేసేస్తాను. రండి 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 రండి, టైం చాలు రండి.
ఫస్ట్ ఎవరు?
నువ్వేరా ఏడకరా
ఫస్ట్
అంచి మైరా.
అమ్మ పూలే
చేసే తండ్రి ప్రభా, ఈ మెర్సి గోరింత మెర్సి ఎట్ట పట్టేసుకో మెర్సి.
అమ్మ ఉండమ్మ.
బాగుందా?
బాగుంది, ఎర్రగా వచ్చింది అది పండితే. కొద్దిసేపు ఉంటే పండిపోయింది.
అవును.
దాని మీద కూడా ఏమో ఎట్టా
అదిగో మాకు ఉంది.
ఇది అసలే బండగా వస్తుంది,
నువ్వే గట్టిగా వచ్చుతావు అందుకే.
సన్నగా వచ్చింది లేతే
నువ్వు మెల్లిగా వస్తే సడన్గా వచ్చింది.
ఇది ఫాస్ట్ వనగమ్మా.
ఫాస్ట్గా ఫాస్ట్గా పెట్టాలా?
అందుకే నేను పెట్టించుకునేది, నాకు ఇదే కావాలి.
నీకంటే మెర్సి కంటే తొందరగా పండాలి కదా.
మెడిసిన్ పెట్టి చూపు.
పెళ్లి కూతురు
అందుకు గోరింటాకు కాదు.
పి
ఏమ్మా
ఎం
అర్థమైందిలే.
మీరు కదిలి మాహండి.
సరే. ఎం
ఎం
ఏంది మా బండికి వచ్చింది, అది సన్నగా వచ్చింది.
ఆడు వీడియో లేను.
ఇదిగోండి, ఇది నాకు అసలు పట్టుకుంటమే కుదరట్లేదు, రావట్లేదు. అయిపోయినా ఏంది ఇది? అయ్యో గాలి వస్తుంది.
అవ్వల అవ్వల అవ్వల
అవలేదా?
ఆహా, చాలా
రావట్లేదు, గాలేనమ్మా ఇది.
కాదు, వెనకాల ఉంది.
ఇదిగోండి ఇప్పుడు వాటికి ఏంది చూపించి
వెనకాల అడుగునుంది.
నువ్వు వత్తలేదాన్ని.
వస్తుందల్లా నువ్వు.
వత్తాలి అంతేగా. రండి, ఈ ఒక్క చెయ్యి పట్టుకు పండు మెట్ట కొట్ట, మళ్ళీ సగం పండి సగం పండపోతే బాగాదు.
వస్తుందా?
మా ఇంకా పిచ్చి పిచ్చిగేసాయి.
మళ్ళీ అట గీసేసి డిజైన్ చేయకుండా గోరింత పెట్టేసి.
నీకు లేదు గొంతాకు.
అందరికీ ఉంది.
అసలు అందరికి.
కాదు.
ఇది పి, ఇది ఎమ్. పి అంటే వాళ్ళ హస్బెండ్ పేరండి, ఎం అంటేనే మెర్సీ. ఈ పి అనే పేరు అనేది మనం రివీల్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో. అంటే వాళ్ళ ఎంగేజ్మెంట్ వీడియో ఉంటుంది కదా, అంటే ఇప్పుడు పెళ్లి కూతుర్ని మనం రెడీ చేసే వీడియో అనమాట. మెర్సీ నీ చేయి చూపి కరెక్ట్గా ఎడంగా పెట్టి ఒకసారి.
ఆంటీ ఆంటీ
అబ్బో బాగుంది.
ఇదిగోండి మెర్సీకి కోను వచ్చి అనుకోని ఏదో ఒకటి వేసాను.
ఏ జీబీ కింద పెట్టిందా?
అట వెనక కూడా వెనక చూపి మెర్సీ, చెయ్యి చెయ్యి వెనక అదిగో చేతి మీద అయితే గీసాను. ఇప్పుడు ఆ డిజైన్ అతకి ఇందులో ఈ కోన్ అయితే లేదనమాట, ఇంకో వేరే కోన్ ఏదో కోన్ ఇటు. ఇదిగోండి చేతులకైతే పెట్టడం అయిపోయింది. ఈ మెర్సీకి కాళ్ళకు కూడా పెడుతున్నాను. పిల్లలు ఏడటం వల్ల మెర్సీకి లేట్ అయింది, పిల్లలకు పెట్టి తర్వాత మెర్సీకి పెడుతున్నాను. ఖచ్చితంగా గంట సేపు అట్టు పెట్టుకో మెర్సీ, పండుతుందిలే ఊరనే గోరింతాకు బాగా పండింది. ఇదిగోండి వీళ్ళందరికీ గోరింతాకులు అయితే పెట్టాను అనమాట. ఎండలో కూర్చున్నారు, ఒక పది నిమిషాలు ఉంటే ఇక వెళ్ళి స్నానాలు చేసేస్తారనమాట. వీళ్ళందరిని అయితే రెడీ చేయాలి. ఇంకొక విషయం చెప్పలేదండి, మెర్సీకి ఎంగేజ్మెంట్ మామూలుగా అమ్మాయి ఇంటి దగ్గర జరిగి తర్వాత అబ్బాయిల ఇంటి దగ్గర కదా, ఇది అలా కాదనమాట. రెండు కలిపేసేసి అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. మనం ఇక తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఇక ఇప్పుడైతే ఇక వీళ్ళనైతే ఈ వీడియోకి అయితే ఇంతేనండి.
అదండి సంగతి.
ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.